ప్రభునామంలో మీ అందరికీ వందనాలండి. ఆదికాండము 3వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. ఇక్కడ ఆదాము అవ్వలో ఏదైనా తోటలో ఉండగా ఆదాము లేని సమయంలో హవ్వమ్మ దగ్గరికి ఈ సర్పం వచ్చినట్టుగా మనకు రాయబడింది. వచ్చి ఏం మాట్లాడుతుందంటే, దేవుడు మిమ్మల్ని ఏమైనా తినొద్దని చెప్పాడా అని అడుగుతుంది. అలా అడగగానే స్త్రీ అంటే హవ్వమ్మ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి మీరు చావకున్నట్లు వాటిని తినకూడదని, వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పముతో అనెను. దేవుడు ఏదైతే ఆదాము అవ్వలతో చెప్పాడో అదే మాటనే హవ్వమ్మ సర్పంతో చెప్పింది. నిజమే, దేవుడు ఇంక తోట మధ్యలో ఉన్న చెట్ల ఫలములను, మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలము మమ్మల్ని తినొద్దని చెప్పాడు, వాటిని ముట్టుకోవద్దని చెప్పాడు అని ఇక్కడ ఆ హవ్వమ్మ మరి సర్పంతో చెప్పింది. ఎప్పుడైతే సర్పంతో ఆ మాట చెప్పిందో, సర్పము హవ్వమ్మతో ఒక అబద్ధం ఆడుతుంది. ఏంటి అబద్ధం అని అంటే 3వ వచనం, అయితే 4వ వచనం, అందుకు సర్పము, మీరు చావనే చావరు, మీరు చావనే చావరు, ఏలి అనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని ఆ స్త్రీతో చెప్పగా. ఇక్కడ ఒక అబద్ధం ఆడుతుంది. ఎవరో? హవ్వమ్మ ఒక అబద్ధం, క్షమించండి, ఇక్కడ సర్పము అబద్ధం ఆడుతుంది హవ్వమ్మతో. ఏం అబద్ధం ఆడుతుంది అంటే, మీరు చావనే చావరో, పైగా మీరు దేవతల వలె అయిపోతారో అని చెప్తుంది. వాస్తవానికి ఈ మాట చెప్పగానే హవ్వమ్మ ఆ పండును చూసేసరికి ఆ పండు రమ్యమైనదిగా కనపడింది, అందమైనదిగా కనపడింది. దాన్ని చేయి చాచి తీసుకుని తిన్నదే. తనతో పాటు తన భర్త కూడా కొన్ని తినిపించింది. తన భర్త అయిన ఆదాము కూడా ఈ పండును తిన్నాడు. ఇప్పుడు తిన్న తర్వాత వారు దేవతలుగా మారిపోయారు, దేవతల వలె అయిపోయారంటే లేదంటే వారు దిగంబరులుగా మారిపోయారు. ఇక్కడ హవ్వని అలాగే ఆదాముని పరోక్షంగా మరి మోసం చేసింది సాతాను. సాతాను ఎలా మోసం చేసింది అంటే తన కుయుక్తి ద్వారా మోసం చేసింది. ఎలా అంటే అబద్ధం చెప్పి మోసం చేసింది. అంటే మనం మోసానికి మూలం అబద్ధమని గ్రహించాలి. ఇక్కడ ఆదాము అవ్వల్ని మోసం చేయడానికి, వారిని మోసపుచ్చి దేవుని ఆజ్ఞను అతిక్రమించేలా చేయడానికి ఇక్కడ సాతాను ఏం చేసిందంటే అబద్ధం ఉపయోగించింది. అబద్ధమే మోసాలకి మూలమని మనం గ్రహించాలి. ఇలాగా మరి సాతాను యొక్క లక్షణం ఇది మనందరికీ తెలుసు. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం చదువుకోగలిగితే, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం మనం చదువుకోగలిగితే, నేను సత్యమునే చెప్పుచున్నాను, 44 క్షమించండి, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. సాతాను అబద్ధమునకు జనకుడు. అబద్ధాలను పుట్టించడంలో వాడే ప్రథముడు. ఆ అబద్ధాల ద్వారా ప్రపంచాన్ని మోసం చేసిన వాడు సాతాను. ఇలా తన కుయుక్తి ద్వారా తొలి మానవుల్ని వంచించి వారిని మోసం చేసి వారిని దేవునిలో నుంచి పక్కకు లాగేశాడు. అందుకే మనకి నిర్గమకాండం 20 అధ్యాయంలో అబద్ధ సాక్ష్యం పలకకూడదని దేవుడు ఒక ఆజ్ఞగా ఇచ్చాడు. అబద్ధం అంటే దేవునికి చాలా అసహ్యం, మనం గమనించాలి. ప్రకటన గ్రంథంలో చివరి అధ్యాయం, ప్రకటన గ్రంథము చివరి అధ్యాయం అంటే 22వ అధ్యాయంలో ఈ అబద్ధం గురించి ఆయన మాట్లాడతాడు. ఏమనంటే 15వ వచనం, వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడును వెలుపట నుందురు. అబద్ధాన్ని ప్రేమించేవారు, దాన్ని జరిగించేవారు, దాన్ని ఇష్టపడేవారు, దాని ప్రకారంగా నడుచుకునేవారు వెలుపట ఉంటారంటే పరలోకానికి వెలుపట ఉంటారని దేవుడు చెప్పేశాడు. అంటే అబద్ధికులకి పరలోకం లేదు, అబద్ధాన్ని నమ్మేవారికి కూడా పరలోకం లేదు. కాబట్టి మనం అబద్ధం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మన ఆది తల్లిదండ్రులైన ఆదాము హవ్వలో అబద్ధం వల్ల మోసపోయారు. వారు మోసపోయి ఎలా శిక్షించబడ్డారో అంటే 24 వచనం, ఆదికాండము 3వ అధ్యాయము 24 వచనంలో, అప్పుడు ఆయన అంటే దేవుడు ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలవబెట్టెను. దేవుడు మరి ఆదాము అవ్వల్ని ఏదైనా తోటలోంచి బయటికి గెంటేశాడు. ఆ తోటలో ఉండే అర్హతను వారు కోల్పోయారు. దానికి కారణం ఏంటంటే వారు అబద్ధాన్ని నమ్మేశారు. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా అబద్ధాన్ని నమ్మినా, మనం కూడా అబద్ధాన్ని జరిగించినా, మనం కూడా దేవుడు చెప్పినట్టుగా ఆదాము అవ్వలు ఎలాగైతే ఏదైనా తోటకి బయటికి నెట్టివేయబడ్డారో మనము కూడా పరలోకానికి బయటికి నెట్టివేయబడతాం. అబద్ధమును నమ్మి దాన్ని జరిగించి ప్రతి వాడు కూడా మరి వెలుపటనుంటాడని దేవుడు చెప్పాడు. కాబట్టి ప్రియులారా, ఆలోచించేయండి. మనం సత్యానికి విధేయులై ఉండాలి. అబద్ధాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకూడదు అని మనకి దేవుడు ఈ లేఖనాల ద్వారా తెలియజేస్తున్నాడు.